Mangalagiri R T C depot వద్ద పావురాల కాలనీలో సుమారు రెండు కోట్ల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మాణం జరిగిన నూర్ మసీద్ను ఈ నెల ఇరవై ఏడవ తేదీన రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ప్రారంభిస్తారని హాజీ షేక్ నాగుల్ మీరా మసీద్ వ్యవస్థాపక అధ్యక్షుడు షేక్ మహబూబ్ అలీ తెలిపారు. దీనికి సంబంధించిన వివరాలను వారు సిటీ న్యూస్కు వివరించారు. ఈ కార్యక్రమంలో మసీదు కమిటీ ప్రధాన కార్యదర్శి షేక్ చిన్ననాగులు, కమిటీ ప్రతినిధులు షేక్ మహమ్మద్ జానీ, మహమ్మద్ ఫిరోజ్, షేక్ షౌకత్ అలీ, సాహిద్ అలీ, నజీర్, ఆసిఫ్, అబ్దుల్లా కుట్టి పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. పావురాల కాలనీ ఆర్టీసీ డిపో పక్కన మాచే నిర్మించబడిన నూతనంగా నూరు మసీద్ నిర్మాణం జరిగినది. ఈ నూరు మసీద్ నిర్మాణానికి ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా నారా లోకేష్ గారిని మా కమిటీ తరపున యాభై మంది ముస్లిమ్స్ తరపున ఆహ్వానించడం జరిగింది. వారు మా యొక్క విన్నపాన్ని మన్నించి రేపు ఎల్లుండి గురువారం ఇరవై ఏడో తారీఖున మధ్యాహ్నం ఒంటి గంటకు వారు విచ్చేసి వారి అమూల్యమైన హస్తాలతో మసీద్ ప్రారంభం చేయడానికి కార్యక్రమం నిర్ణయించుకున్నాము. కావున యావన్ మంది సోదరులు, సోదరిమణులు, ముస్లిం పెద్దలు, సంఘ పెద్దలు విడివిడిగా పాల్గొని ఈ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాము. అంతేకాకుండా మరి ఈ మసీదు నిర్మాణానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు కూడా, శుక్రియా, ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము.
రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారి అమూల్యమైన హస్తాలతో ఈ యొక్క మసీదును ప్రారంభించుకుంటున్నాము. కావున యావత్ మంది అందరూ, అన్ని కులాల వాళ్ళందరూ, ముస్లిం మత పెద్దలు, సంఘ సభ్యులు అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
mangalagiri పట్టణం ఇరవై ఇరవై ఏడవ వార్డులోని ఆర్టీసీ డిపో రోడ్డు నందు గల పౌరుల కాలనీలో నూతనంగా నూర్ మసీద్ నిర్మాణం జరిగిపోయింది. ఇరవై ఏడో తారీఖు ఈ నెల ఇరవై ఏడో తారీఖు ఒంటి గంటకు మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులైన శ్రీ నారా లోకేష్ బాబు గారు విచ్చేస్తున్నారు. వారి అమూల్యమైన హస్తాలతో ఈ నూరు మసీదు ప్రారంభిస్తున్నారు. కావున mangalagiri నియోజకవర్గంలోని ముస్లిం మత పెద్దలు, ముస్లిం నాయకులు, ముస్లింలు అందరూ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి అందరూ హాజరు కావాల్సిందిగా కోరుచున్నాము.
सारे हजरात से गुजारिश है कि ख़ास तौर पर जो हमारे सी एम साहब जो चंद्रबाबू नायडू साहब हैं और उनका फ़र्जंद नारा लोकेश साहब ने यहाँ पर आने वाले हैं, तो बीस पर सात तारीख सत्ताईस तारीख जुमेरात के दिन दोपहर में एक बजे वो तशरीफ़ लाने वाले हैं। सारे हजरात से, सारे mangalagiri के हजरात से गुजारिश है वो सब हजरात यहाँ पर पहुँचने की कोशिश करें और यहाँ पर आकर मस्जिद की ओपनिंग कराने की हमातन सारे लोगों को बुलाने की कोशिश फरमाएं। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।